మాస్కే పెట్టకూడదా? ఆడ ఏంటి ఆడ తీయట్లేదులే. ఏ వదిలేంట్రా నన్ను రే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నైట్ అంతా నిద్రలేదు. మేము కావలి నుంచి అయితే నెల్లూరుకి షిఫ్ట్ అయ్యాం కదా. షిఫ్ట్ అయినప్పుడు వన్ ఆర్ టూ డేస్ బాగానే ఉండింది మా పాపకి. తర్వాత నుంచి చిన్నగా జలుబు స్టార్ట్ అయినట్టు ఉండింది. సో షిఫ్ట్ అయ్యాం కదా, ఏదో చిన్న జలుబు ఉంటుంది అనుకున్నాము. సో మా వైఫ్ ఎట్లాగో నర్సు కాబట్టి తనకి టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే చిన్నపిల్లల హాస్పిటల్లోనే తను nurse. So ten years experience ఉంది. సో ఫస్ట్ నుంచి కూడా కంట్రోల్ చేస్తూ వచ్చింది. బట్ టూ వీక్స్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది. రాత్రి రాత్రి వచ్చేళ్ళకి పాపకి మరీ డేంజర్ అయిపోయినట్టుగా అనిపించింది. తను ఏడ్చేసింది మా వైఫ్ అయితే. సో అర్జెంటుగా నైట్ నైట్కి పోయేసి మిషన్ ఒకటి తీసుకో, ఇంకోటి ఏదో లాస్ వేసింది, లివోలిన్ లివోలిన్ అంట ఏదో, ఆ మిషన్లో వేసి ముక్కుకు పెడతారంట. అది నాకైతే తెలీదు. సో నైట్ అంతా తిరిగి తిరిగితే మిషన్ దొరకలేదు. అప్పటికే టైము పదకొండు పన్నెండు అయిపోయింది. నెల్లూరులో అయితే మెడికల్ షాపులు చాలా ఉన్నాయి కానీ ఆ మిషన్ దొరకలేదు. సో ఉదయాన్నే అర్లీ మార్నింగ్ వెళ్ళేసి ఆ మిషన్ తీసుకొచ్చి మళ్ళా పెట్టి ముక్కులో పెట్టి ఇంకా చాలా చేసినాము. సో ఇప్పుడైతే తను రిలీఫ్ అయింది. ఈ బాధ ఏంటంటే చిన్నపిల్లలకి బాగలేకపోతే చెప్పుకోలేరు కదా, అది ఒకటి భలే విచిత్రం. అది మరి ఎలా తెలుసుకోవాలా ఏందా అని చెప్పేసి నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు ఇప్పుడు మా వైఫ్ తను నర్సు కాబట్టి తను ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఎట్లాగ ఎట్లాగా రికవర్ చేస్తూ ఉంది. ఇంతకుముందు వచ్చింది కానీ తను అది ముక్కులో అంతే డ్రాప్స్ అవి ఇవి వేసి తను కంట్రోల్ చేస్తూ వచ్చింది. అప్పుడంతా బాగా అయిపోయింది. ఇప్పుడు మరీ ఎక్కువ అయిపోయింది, చలి ఎక్కువ. అది కాక మా చుట్టుపక్కల ఏం బిల్డింగ్స్ కూడా ఉండవు, చూసారంటే మొత్తం ఖాళీగా ఉంటుంది. గాలి అయితే శుద్ధంగా బాగా వస్తుంది, చల్లటి గాలి. సో అందుకోసమే ఈ హౌస్ అయితే తీసుకున్నాము, ఏ డిస్టర్బెన్స్ ఉండదని చెప్పేసి. సో రాత్రి అయితే డేంజర్ అయిపోయింది, నాకైతే భలే బాధ వేసేసింది మా వైఫ్ ఏడుస్తూ ఉంటే. సో మొత్తానికైతే పర్లేదు, ఇప్పుడు ప్రజెంట్ అయితే పాప నిద్రపోతూ ఉంది. ముక్కులో పెడుతుంటే తను వీడియో పెట్టి ఎదురుగా తీసినాం అనమాట. పెడితే తను వీడియో చూస్తా మొత్తం పీల్చుకుంది. ఎయిట్ మంత్ బేబీ కదా, అదే అనిపించింది నాకు. రే ఇంత కష్టమైందిరా బాబు పిల్లలతో, అంటే పిల్లలు అంటే ఏం చెప్పుకోలేరు అన్నది ఒకటి కూడా ఉంది కదా, మరి ఎట్లా తెలుసుకుంటారు పేరెంట్స్? సో ఇలా జలుబు చేస్తే ఏమైనా ఏం చేయాలో అర్థం కాలేదు. మీకు ఏమైనా తెలుసుంటే కొంచెం అయితే కామెంట్ చేయండి, కొంచెం చూడొచ్చు, నేను కూడా కొంచెం ట్రై చేస్తాను జలుబు రాకుండా ఎట్లా ఉండాలని చెప్పేసి. జలుబు చేయడం వల్ల అమ్మాయి నిద్రపోయేటప్పుడు గురకొచ్చేస్తుంది, అని గురక వస్తుంది. అంత హెవీగా రావడం లేదు అనిపిస్తుంది అమ్మకి ఎక్కువ జలుబు చేసేసింది అని చెప్పేసి. ప్రజెంట్ అయితే పర్లేదు. అతను మెడికల్ షాప్ అతను కూడా అపోలోలో తీసుకొచ్చిన, అపోలో ఫార్మసీలో తను కూడా కొంచెం సలహాలు ఇచ్చాడు, ఇట్లాగా మార్నింగ్ ప్లస్ ఈవినింగ్ అయితే కొంచెం పెట్టండి అని చెప్పేసి. మా వైఫ్ ఆల్రెడీ తెలుసు తనకు కూడా, మార్నింగ్ ఈవినింగ్ తనకు తెలుసు కాబట్టి ఇంకా తనే అన్నీ చేసుకుంటా ఉంది. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా నర్స్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. మా వైఫ్ పాపం దేవత పాపం తను. నా వైఫ్ ఒకటే కాదు, పిల్లలంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే పిల్లలంటే. సో నాకు ఈ సిచ్యువేషన్ వచ్చింది. సో చాలామంది కూడా ఈ సిచ్యువేషన్ ఉంది, ఇమీడియట్గా పరిగెత్తుకుంటా వెళ్ళి హాస్పిటల్కి వెళ్తారు. మాకైతే రాలేదు, కానీ మా వైఫ్ అయితే ఒకసారి హాస్పిటల్కి అయితే వెళ్ళాలి తప్పదు అని చెప్పింది. సో ఇంకా ప్రజెంట్ అయితే ఫిఫ్తే కదా, మాకు శాలరీ టెన్త్ వస్తుంది. సో అప్పటిదాకా వెయిట్ చేయాలి కదా. సో అప్పటిదాకా వెయిట్ చేసే టైం కూడా లేదు. పక్కన వాళ్ళ దగ్గర ఇంకా డబ్బులు తీసుకొని అప్పో చెప్పో పిల్లల కంటే ఎక్కువేం కాదు కదా, సో తీసుకెళ్ళాలని చెప్పి అయితే డిసైడ్ అయిపోయినాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా చిన్నపిల్లలు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. జలుబు చేస్తేనే ఇంకా వాళ్ళకి మెయిన్ ఇప్పుడు ఏం చేస్తుంది జలుబు అనమాట. దానికి కారణం కూడా ఉంది. చాలామంది చెప్తూ ఉంటారు, మా ఇప్పుడు పాలు ఇస్తారు కదా మా వైఫ్ వాళ్ళు, వాళ్ళు ఏదైనా సరే జలుబు చేసే పదార్థాలు ఏం తినకూడదు అని చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో కాదో అదైతే నాకైతే అస్సలు తెలియదు దాని గురించి అయితే. సో నేనైతే అన్నీ పెడుతుంటాను మా వైఫ్కి, అన్నీ తినిపిస్తుంటాను, అన్నీ తీసుకొచ్చి పడేస్తుంటాను. తను కూడా అన్నీ తింటూ ఉంటుంది. ఎప్పుడు ఇట్లా కాలేదు, బట్ ఫస్ట్ టైం అనమాట ఇలా అవటము. ఇంకా తప్పదు. సో మన పిల్లల కోసం మనం ఎంత దూరమైనా వెళ్తాము, ఎంతైనా ఖర్చు పెట్టేదానికి కూడా రెడీగా ఉంటాము. ప్రజెంట్ అయితే హ్యాపీ ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాపీగా నిద్రపోతుంది. నైట్ నిద్రపోలేదు అంతే, తనకు ఊపిరి రాలేదు. పాలు ఇస్తే ఏంటంటే ముక్కులు మూసుకుపోయినాయి కదా, పాలు తాగలేకపోయింది తను. ఆ ఓ ఓ ఏడ్చి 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 నైట్ అంతా ఒక ఎత్తుకొని తిప్పి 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 అయినా నిద్రపోలేదు తనకి. నైట్ సడన్గా పోవాలంటే కుదరలా, పోయేసి ఆ మిషన్ గిషన్ అన్నీ తీసుకురావాలంటే కుదరలేదు. ముక్కులో డ్రాప్ వేసారు కొంచెం, ప్లస్ ఏంటంటే ఇంకా దగ్గు కూడా వస్తుంది, దగ్గు మందు కూడా తీసుకొచ్చినాను. సో అన్నీ ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? మీ విలేజ్ పిల్ల రేవతి, నా పేరు Raju. Okay friends, please friends. Hello friends, ఈరోజు మా కూతుర్ని పరిచయం చేస్తాను. పేరు rakshitha, ఎనిమిది నెలలు అనమాట. ఏమే ఏడు నెలలేనా? రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నాలుగో తేదీ జననం. ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఒక వీడియో అయితే పెడతా ఉన్నాను. సో కొంచెం వైరల్ అయితే అవుతూ ఉన్నాయి. ఇదిగో ఇంకొకడు ఎవరుడా ఇట్రా.
ఆ, లేండి లేండి, లాగు లాగు, ఆ, లాగు, నువ్వే లాగు. సరే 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 సరే.
అయిపోయిందమ్మా, అయిపోయింది అయిపోయింది తల్లి.
చిట్టి చీమ చిట్టి.
నీకు బాగా జలుబు చేసిందమ్మా, నెమ్ము చేసింది. ప్లస్ ఏంటంటే గురకలు పెడుతున్నావు, మీ అమ్మ భయపడుతుంది. అందుకని మిషన్ తెచ్చి చూడు rakshitha,
ఆ, ఆ,
మీ అమ్మ నర్సు అయిపోవటం వల్ల నువ్వు బతికిపోయావు.
ఆ. ఏమి ఏమి ఏమి
అయిపోయింది చూడు రేవతి మందు.
ఏమి ఏమి ఉందలే ఇంకా. ఏమి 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 అటు చూడు, ఏంది అడుగు.
ఉయ్! ఉయ్!
ఓ అక్క వర్షితక్క.